పాతికేళ్ల ముందు కేదార్ వాళ్ళమ్మని చంపింది కమలాకరే. ఆ విషయం నేనెక్కడ మీకు చెప్తానోనన్న భయంతో ఇప్పుడు కమలాకర్ నా ప్రాణాలు తీయాలని చూశాడు అని తాతయ్య చెప్పటంతో, ఏంటి కేదార్ వాళ్ళమ్మ ప్రాణాలు తీసింది కమలాకరా అని దాత్రి కేదార్ షాకింగ్గా అడుగుతూ ఉంటారు. పంతంతో పరువు పోతుందని కమలాకరే మీ అమ్మ ప్రాణాలు తీశాడు అని తాతయ్య చెప్పటంతో, బాబాయ్కి కోపం ఎక్కువే కానీ మరీ ప్రాణాలు తీసేంత కోపం ఎందుకు ఉంటుంది? మా అమ్మ అంటే ఇష్టం లేకపోయి ఉండొచ్చు అని కేదార్ అంటే, అవును చిన్నమామయ్య ప్రాణాలు తీసేంత దుర్మార్గుడైతే కాదు అని దాత్రి అంటుంది. లేదు జగదాత్రి, వాడు ఎంతటి దుర్మార్గుడో ఆవేశంలో ఎంతకైనా తెగిస్తాడో అది నాకు మాత్రమే తెలుసు. వాడు ఎంతకైనా తెగించే దుర్మార్గుడు అని తాతయ్య చెప్తుంటే నమ్మలేకపోతున్నాం అని దాత్రి కేదార్ అంటారు. సుధాకర్ మీ అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక బిడ్డకి జన్మనించాడు. ఆ కమలాకరే బలవంతంగా మీ నాన్నకి వేరొకరితో పెళ్లి జరిపించారు అని తాతయ్య చెప్తే, వైజయంతి అత్తయ్యని పెళ్లి చేసుకున్నారు, అది తెలిసిన విషయమే. కానీ సుహాసిన్ గారి ప్రాణాలు తీయటానికి కమలాకర్ గారికి సంబంధం ఏంటి అని దాత్రి అడగటంతో, నా కూతురి విషయం రెండో భార్యకి తెలిస్తే ఎక్కడ గొడవలు అయిపోతాయో అని నా కూతుర్ని బెదిరించటం మొదలుపెట్టారు అని తాతయ్య చెప్తారు. కానీ సుహాసిని గారు భయపడే మనస్తత్వం గలవారు కాదు కదా అని దాత్రి అంటుంది. ఈ సంస్థానానికి వారసురాలైన నా కూతురు చాలా ధైర్య సాహసాలు కలది. నేను పోరాడతాను, దానివల్ల సుధాకర్ గారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటానని కూడా చెప్పింది. అయినా కూడా వాళ్ళు మాట వినలేదు, వెళ్ళిపోమని బెదిరించారు. నా కూతురు కుదరదని తెగేసి చెప్పేసరికి ప్రాణాలు తీసేశారు అని తాతయ్య చెప్పగానే కేదార్ కుప్పకూలి ఏడుస్తూ ఉంటారు. నాకు తెలుసు నాన్న, నీ రక్తమే నిన్ను మోసం చేసిందంటే నువ్వు ఎంత బాధపడుతున్నావో. బహుశా ఈ నిజం చెప్పటానికే ఆ దేవుడు నన్ను ఇంకా ప్రాణాలతో నిలబెట్టారు. నా దగ్గర అందుకు సాక్ష్యాలు కూడా ఉన్నాయి చెప్పగానే, ఏంటా సాక్ష్యాలు తాతయ్య అని ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటారు. పైకి వెళ్దాం పదండి చూపిస్తానని తాతయ్య పైకి తీసుకువస్తూ ఉంటే వాళ్ళు పైకి వెళ్తున్నారు. యువరాజ్ పద వెళ్దాం అని చాటుగా వింటున్న కమలాకర్ యువరాజ్ కూడా వస్తూ ఉంటారు. పై గదిలో లాకర్లో ఉన్న ఒక పాత డైరీని బయటికి తీస్తాడు. ఇది మీ అమ్మ తన స్వహస్తాలతో రాసుకున్న డైరీ. ఈ డైరీని చదువు కేదార్, నీకే మొత్తం అర్థమవుతుంది అని తాతయ్య ఇవ్వడంతో ఆ డైరీని ఓపెన్ చేసి కేదార్ వాళ్ళ అమ్మని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే నేను చదువుతానని దాత్రి చదువుతూ ఉంటుంది. అప్పుడే కమలాకర్ యువరాజ్ కూడా కిటికీ దగ్గరికి వచ్చి ఇదంతా మొత్తం వింటూ చూస్తూ ఉంటారు. ఇవాళ అనుకోకుండా నేను వజ్రపాటి సుధాకర్ అనే మంచి అబ్బాయిని కలిశాను. నేను మంచి అబ్బాయి అని ఎందుకంటున్నానంటే ఈ రోజుల్లో మంచి అబ్బాయిలు చాలా తక్కువ మంది ఉంటారు కదా. మళ్ళీ మళ్ళీ నేను అనుకోకుండా వజ్రపాటి సుధాకర్ని కలుస్తూ ఉన్నాను. ఇది డెస్టినీ అని అతను అంటుంటే, కాదు కావాలని ప్లాన్ చేస్తున్నావని నేను గొడవ చేస్తున్నా, కానీ ఈ గొడవ నాకు నచ్చుతోంది, ఆయన నాకు నచ్చుతున్నాడు, నేనంటే చాలా ఇష్టమని నన్ను పెళ్లి చేసుకుంటానని అతను చెప్పాడు. నేను కూడా ఒప్పుకున్నాను. కానీ మా రెండు కుటుంబాలు మా పెళ్లికి అంగీకరించలేదు. కానీ మేము ఇంట్లో ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నాము. గత కొన్ని రోజులుగా కమలాకర్ నన్ను ఇండ్లు వదిలి వెళ్ళిపోమని మా ఆయన్ని కలవనివ్వకుండా అడ్డుకుంటున్నాడు.
కమలాకర్ వల్ల నాకు నా బాబుకి ప్రాణహాని ఉంది. ఇవాళ రాత్రికి బాబుని తీసుకొని ఊరు వదిలి వెళ్ళకపోతే ఇద్దరిని చంపేస్తానని నాకు వార్నింగ్ ఇచ్చాడు, బెదిరించాడు. ఎటు చూసినా కమలాకర్ మనుషులే ఉన్నారు. చావు నుంచి తప్పించుకోలేను, కానీ చచ్చిపోయే ముందు ఒక్కసారి ఆయన్ని చూసి చనిపోవాలని ఉంది అని దాత్రి చదివి పేపర్ తిప్పగానే అక్కడ ఏమీ కూడా ఉండదు. అదేంటి తాతయ్య, తర్వాత ఏమీ రాయలేదేంటి అని కేదార్ అడుగుతూ ఉంటే, ఆ రోజు రాత్రికే మీ అమ్మని చంపేశారు బాబు అని తాతయ్య చెప్తారు. చంపొద్దంటూ ఎంత ప్రాధేయపడినా కూడా పొడిచి పొడిచి చంపేశారు బాబు. వాళ్ళ మనుషుల నుంచి నేను తప్పించుకున్నా మీ అమ్మ తప్పించుకోలేకపోయింది, ప్రాణాలు వదిలేసింది అని తాతయ్య చెప్తుంటే కేదార్ చాలా బాధపడుతూ ఉంటాడు. బాబాయ్, అతను చెప్తున్నదంతా నిజమేనా అని యువరాజ్ అడగటంతో అవునని కమలాకర్ చెప్తారు. మరి మీరు తప్పించుకున్నారు, అత్తయ్య కూడా చనిపోయారు, మరి కేదార్ని ఎలా కాపాడగలిగారు అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటే, సుహాసిని కేదార్ని వాడి కంట పడనివ్వలేదమ్మా, తన ప్రాణాన్ని అడ్డువేసి కేదార్ని కాపాడుకుంది అని తాతయ్య చెప్పటంతో, అంటే ఇన్ని రోజులు నా పుట్టుకని ప్రశ్నిస్తూ నిలదీసిన బాబాయే మా అమ్మని చంపేశారా, మళ్ళీ ఏమీ తెలియనట్లు నా పుట్టుకని నిలదీస్తున్నాడు, మా అమ్మని చంపిన ఆ కమలాకర్ని నేను అస్సలు వదిలిపెట్టను అని కేదార్ కోపంగా వెళ్తూ ఉంటే, ఆగు కేదార్ అని దాత్రి అడ్డుపడుతూ ఉంటుంది. చూడు యువరాజ్, వాళ్ళు వెళ్ళే లోపల మనం అక్కడ ఉండాలి పద అని కమలాకర్ చెప్తాడు. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ వాచ్మెన్, ఏ ఎవరు మీరు, ఉండండి మా జగదాత్రి మేడంని పిలుస్తానని పిలుస్తూ ఉంటే వెంటనే కమలాకర్ వాడి తల పగలగొట్టి పద యువరాజ్ అని కారులో పారిపోతారు. చూడు కేదార్, ఆ కమలాకర్ ఎంతకైనా తెగిస్తాడు, నీ జీవితాన్ని నాశనం చేసుకోకు అని తాతయ్య అడ్డుపడుతూ ఉంటే, లేదు నా పుట్టుకనే వాడు నిలదీశాడు, మా అమ్మ ప్రాణాలు తీశాడు, వాణ్ణి అసలు ప్రాణాలతో ఉండనివ్వను అని కేదార్ కోపంగా వెళ్తూ ఉంటే, తాతయ్య గారు మేము రేపు మార్నింగ్ వస్తాము అని నేను చూసుకుంటాను, కేదార్కి ఏమీ కానివ్వనని దాత్రి వెనకాలే పరుగులు పెడుతూ ఉంటుంది. కేదార్ ఆగు, ఇప్పుడు ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా మనం చెడ్డైపోతాము, ముందు కౌశికి వదినికి సుధాకర్ మామయ్యకి విషయం చెప్తాము, వాళ్ళే మనకు న్యాయం చేస్తారు అని దాత్రి చెప్తుంటే, లేదు మా అమ్మ ప్రాణాలు తీసిన ఆ కమలాకర్ని నేను అస్సలు వదిలిపెట్టను, నేను కూల్గా అయితే ఆలోచించలేను దాత్రి అని కేదార్ వెనక్కి తిరిగి చూడగానే అక్కడ రంగా గాయాలతో పడిపోయి ఉంటాడు. రంగా ఏమైంది అని దాత్రి కేదార్ అడగటంతో, ఎవరో ఇద్దరు వచ్చారు, నేను మిమ్మల్ని పిలవబోతూ ఉంటే నన్ను కొట్టేసి వెళ్ళిపోయారు అని చెప్పటంతో, చూసావు కదా దాత్రి, ఇందాక తాతయ్య చెప్పినట్లు కమలాకరే ఇప్పుడు తాతయ్యని చంపటానికి వచ్చాడు, మనం మాట్లాడుకున్నది కూడా మొత్తం వినేసి ఇదిగో రంగాన్ని కొట్టి ఎలా వెళ్ళాడో, నేను అసలు వాడిని వదిలిపెట్టను, చంపేస్తానంటూ కేదార్ బయలుదేరి వెళ్తూ ఉంటే, రంగా నువ్వు ముందు హాస్పిటల్కి వెళ్ళు అని దాత్రి చెప్తుంది. ఇంకొక ప్రాణం కూడా పోనివ్వను దాత్రి అని కేదార్ ఉగ్ర రూపంతో వెళ్తూ ఉంటాడు.
కమలాకర్ యువరాజు పరుగులు పెడుతూ నిషి వైజయంతి దగ్గరికి రావటంతో ఏమైందని అడుగుతూ ఉంటారు. ఆ కేదార్ వాళ్ళమ్మని నేనే చంపేశానని ఆ ముసలాడు ఏదో డైరీ ఇచ్చారు, అది చదివేసి కోపంగా ఇక్కడికి వస్తున్నాడు అని కమలాకర్ చెప్పటంతో వాడు కోప్పడితే మనం చూస్తూ ఊరుకుంటామా, మీపై అసలు చెయ్యి కూడా పడనివ్వము, ఇక్కడ మనం చాలామంది ఉన్నాం కదా అని వైజయంతి యువరాజ్ చెప్తూ ఉంటే చెయ్యి పడాలి యువరాజ్ అని నిషి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని ముగ్గురు షాకింగ్గా అడుగుతూ ఉంటే ఇన్ని రోజులు ఆ కేదార్ గాడు మంచివాడనే కదా వదిన ఏమీ అనకుండా అలా నెత్తిన పెట్టుకుంటూ చూస్తూ ఉంది. ఇప్పుడు వాడు చెయ్యి చేసుకున్నాడే అనుకో వదిన చూస్తూ ఊరుకుంటుందా? ఊరుకోదు కదా, అప్పుడు వాడిని ఇంట్లో నుండి గెంటేస్తుంది అని నిషి ప్లాన్ చెప్పటంతో అంటే ఈరోజు ఆ కేదార్ గారిని ఎంత రెచ్చగొడితే అంత లాభం అన్నమాట, సూపర్ నిషి అని కమలాకర్ వైజయంతి యువరాజ్ మెచ్చుకుంటూ ఉంటారు. కేదార్ కూల్గా కూర్చొని మాట్లాడుకుందాం, వద్దు ఆవేశపడద్దు అని దాత్రి ఎంత చెప్తున్నా కూడా కేదార్ అస్సలు వినకుండా రే కమలాకర్, వజ్రపాటి కమలాకర్ రారా బయటికని కేదార్ అరుస్తూ ఉంటే ఏమైంది కేదార్ కంటూ ఎందుకలా అరుస్తూ పిలుస్తున్నావు కేదార్ అని కౌశికి సుధాకర్ వచ్చి నిలదీస్తూ ఉంటారు. భయపడి దాక్కోవటం కాదు, రారా బయటికని కేదార్ పిలుస్తూ ఉంటే కేదార్ ఏంటా అమర్యాదగా మాట్లాడుతున్నావు, అయినా నా తమ్ముడు నీకు భయపడి దాక్కోవటం ఏంటని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. మా అమ్మని చంపేసింది కమలాకరే, ఆ నిజం నాకు తెలిసిపోయిందని భయపడి దాక్కున్నాడు నాన్న అని కేదార్ చెప్తుంటే అదిగో వాడు వచ్చేశాడు పదండని కమలాకర్ బ్యాచ్ మొత్తం కిందికి వస్తూ ఉంటారు. ఏంటి మా బాబాయ్ మీ అమ్మని చంపాడా అని కౌశికి అడుగుతూ ఉంటే ఇదిగో వచ్చారు కదా మీరే అడిగి తెలుసుకోండి వదిన అని దాత్రి అంటుంది. అవును మా అమ్మని చంపింది నువ్వే, నువ్వు చంపావు, నేను నిన్ను అస్సలు వదిలిపెట్టనురా అని కేదార్ తిడుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు, నేను మీ అమ్మని చంపటం ఏంటి అని ఏమీ తెలియనట్లు సుధాకర్ యువరాజు అడుగుతూ ఉంటారు. అవును ఈ నిజం నాకు తెలిసిపోయిందనే మా తాతయ్యని కూడా చంపడానికి వచ్చావు అని కేదార్ అంటే నేను మీ తాతయ్యని చంపడం ఏంటని కమలాకర్ నిలదీస్తూ ఉంటారు. ఏంటి నిన్న సాక్ష్యాలు తీసుకురమ్మన్నామని చెప్పి ఇప్పుడు ఇలాంటి డ్రామాలు వేస్తున్నారా అని నిషి అంటే లేదు నిషి మా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి, కేదార్ వాళ్ళమ్మని ఈ కమలాకరే చంపాడన్న దానికి వాళ్ళమ్మ రాసుకున్న డైరీ ఈరోజు తాతయ్యని చంపటానికి వచ్చినప్పుడు మేమిద్దరం కూడా అక్కడే ఉన్నాము, ఈ సాక్ష్యాలు చాలా అత్తయ్య అని దాత్రి చెప్తుంది. ఏంటే సాక్ష్యాలు తీసుకురమ్మన్నామని కట్టుకథలు చెప్తున్నావా అని నిషి అంటే లేదు మేము మహల్కి వెళ్తుంటే ఈయన మమ్మల్ని ఫాలో అవుతూ అక్కడికి వచ్చాడు, వీళ్ళ తాతయ్యని చంపాలని చూశారు అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటే అసలు మేము ఉదయం నుంచి సైట్ పనులు చూసుకుంటున్నాము, కేదార్కి తాతయ్య ఉన్నాడన్న విషయమే మాకు తెలీదు అని కమలాకర్ యువరాజ్ చెప్తారు. లేదు అబద్ధాలు చెప్తున్నావు, ఎందుకు మా అమ్మని చంపేశావు, ప్రేమించిన మనిషిని పెళ్లి చేసుకోవటం మా అమ్మ చేసింది తప్ప, ఎందుకు నువ్వు మా అమ్మని చంపేశావు, మా తాతయ్య నాకు డైరీ ఇచ్చాడు, నేను మొత్తం చదివి తెలుసుకున్నాను అని కేదార్ నిలదీస్తూ ఉంటే రేయ్ నేను మీ అమ్మని చంపటం ఏంటి, అసలు నువ్వు ఎవరికి పుట్టావన్న సంగతి నువ్వు మాకు చెప్పు అని కమలాకర్ ఇంకా కేదార్ని రెచ్చగొడుతూ ఉంటాడు.